Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంభ్రంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానాకం జాత భవాండకుంభకు మఖానందాంగనాడింభకున్ ధనుజ సంహార చక్రధర నీకు దండంబు ఇందిరాధిప నీకు వందనంబు పతిత పావన నీకు బహు నమస్కారముల్ నీరజాత దళాక్ష నీకు శరణు వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు మంధరధర నీకు మంగళంబు కంబు కంధర శార్ంగధర నీకు భద్రంబు దీనరక్షక నీకు దిగ్విజయము సకల వైభవంబులు నీకు సార్వభౌమా నిత్య కళ్యాణములు జరుగు నీకు నెపుడు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పుణ్యమైనది Bhagavatham. సకల వేదముల యొక్క సారం Bhagavatham. ఉపనిషత్తుల యొక్క సారము భాగవతమే. భక్తి ప్రధానం కలిగినది Bhagavatham. మోక్షమును కలిగించేది Bhagavatham. ఇహమందున సమస్త సుఖములు కలిగించేది భాగవతమే. భాగవత శ్రవణం చేసిన వాడే పుణ్యాత్ముడు. భాగవతాన్ని విననటువంటి వ్యక్తి పుణ్యాత్ముడు అని అనరు. విష్ణువు యొక్క దివ్యమైనటువంటి కథలను ఎవరైతే చెబుతున్నారో, విష్ణువు యొక్క కథలను ఎవరైతే వింటున్నారో, విష్ణువు యొక్క కథల యందు ఆసక్తి కలిగి ఎవరున్నారో వాళ్లకు విష్ణుపదీ జలము, విష్ణువు యొక్క పాదము నుండి ఉద్భవించినటువంటి గంగా జలములో స్నానము చేస్తే ఎంత పుణ్యం, పాపములు తొలగిపోతాయో అలా పాపములు తొలగిపోతాయి. పావనుని చేయు మహానుభావుడైనటువంటి నారాయణుడు దేవకీదేవి అష్టమ గర్భమున జన్మించి భగవంతుని యొక్క ఆజ్ఞానుసారం వసుదేవుడు ఆ బిడ్డను రేపల్లెలో యశోదాదేవి దగ్గర పడుకోబెట్టి యశోదాదేవి దగ్గర ఉన్నటువంటి ఆ బాలికను తీసుకొని వచ్చాడు. కంసుడు ఆ బాలికను సంహరించడానికి ఉద్యుక్తుడైతే ఆకాశానికి ఎగరవేస్తే 8 చేతులతో శంఖచక్ర గదా శోభితురాలై ప్రకాశించి, దయా ఒరే కంస, దయా దాక్షిణ్యము లేకుండా దేవకీదేవి యొక్క 6 బిడ్డలను నరికివేశావు. ఆడపిల్లనేటువంటి లేకుండా నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నావు. నిన్ను సంహరించేటువంటి వాడు వేరొక చోట పెరుగుతూ కీర్తి పొందుతున్నాడు, విజయములు పొందుతున్నాడు, సన్మానములు పొందుతున్నాడు, కీర్తింపబడుతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు వినేటువంటి కంసుడు ఉలిక్కిపడి దేవకీ వసుదేవులతో మంచిగా మాట్లాడి వాళ్లను విడిపించి చెరసాల నుంచి తాను గృహమునకు వచ్చి మంత్రులతో సమాలోచన పరిచాడు. జరిగిన వృత్తాంతాన్ని చెప్పాడు. మంత్రులు అన్నారు, అలాగైతే పల్లెలలో కానీ పట్టణములలో కానీ గ్రామాలలో కానీ పసిపాపలు ఎవరైతే పుట్టారో వారందరినీ సంహరించమంటారా? శత్రుశేషం ఉండకూడదు. రోగం ప్రారంభమైనప్పుడే దాన్ని తగ్గించాలి. విజృంభించిన తర్వాత నీ వల్ల కాదు. శత్రువులు తల ఎత్తుతున్నప్పుడే వాళ్ళ తలను నరికివేయాలి. ఇంద్రియములు విజృంభిస్తున్నప్పుడే ఇంద్రియముల యొక్క ప్రకోపాన్ని అణచివేయాలి. లేకపోతే అది విజృంభించిన తర్వాత దానిని మనం అణగదొక్కడం అనేటువంటిది చాలా కష్టం మహారాజా. దేవతలందరికీ విష్ణువే చాలా ముఖ్యమైనటువంటి వాడు.
ఆ విష్ణువే చెప్పాడుగా నారదుడు, నిన్ను సంహరించడానికి, ధర్మమును పరిరక్షించడానికి అవతరిస్తున్నాడు అని. ధర్మమును నిలిచి ఉంటాడు. విష్ణువును సంహరించాలి అంటే అతని శరీరం మనకు దొరకాలి. అది ఒకచోట ఉండదు. ఎక్కడ ఉన్నదో మేము చెబుతాం వినండి, విన్నంత వరకు. ఆయనకు ఎన్నో శరీరాలు ఉన్నాయి. వాటిలో మనం కొన్ని గనక మనకు తెలిసినంతవరకు గనక సంహరిస్తే విష్ణువుతో మనకు ఇక పేచీ లేదు. అతను ఏదో దాంట్లో మరణిస్తాడు. దేనికని ఒక దుర్మార్గుడు ఓ ప్రదేశంలో, ఒక గదిలో, ఒక హోటల్లో ఉన్నాడు అనుకుందాం. హోటల్ తగలబెట్టేస్తారు, మొత్తం దాంట్లో ఉంటాడనమాట. హోటల్ తగలబెట్టవలసిన అవసరం లేదు, న్యాయంగా వాడిని చంపచ్చు. కానీ అక్కడ ఉన్నాడు కదా. అలాగే విష్ణుమూర్తి ఉండేటువంటి ప్రదేశాలు కొన్ని ఉన్నాయి కనుక ఆ ప్రదేశాలన్నింటినీ, ఆ శరీరాలన్నింటినీ నాశనం చేస్తే విష్ణుమూర్తి కూడా నాశనమైపోతాడు. ఏమిటి అవేంటి? గోవులు, బ్రాహ్మణులు, వేదములు, ఓరిమి, కారుణ్యం, సత్యం, యాగం, తపస్సు, దమము, శ్రద్ధ, శాంతి, <laughs> ఇవన్నీ విష్ణుమూర్తి యొక్క శరీరాలు. వీటన్నిటినీ అంతం చేస్తే అతడు కూడా నిలువ నీడలేక నశించిపోతాడు ఆ విష్ణుమూర్తి కూడా. అమరశ్రేణికి నెల్ల చక్రి ముఖరుండు, అమరశ్రేణికి నెల్ల చక్రి ముఖరుండు, ఆ చక్రియే ధర్మమందు అమరున్. ఏ ధర్మంలో ఉంటాడు అంటే గోవులు, భూమి దేవతలు, దితిక్ష్మామ్నాయ కారుణ్య సత్యములన్, యాగ తపో దమంబులను, శ్రద్ధ శాంతులన్, విష్ణుదేహములన్నిటికిన్, విష్ణుదేహములిన్నిటింకి సంహరించిన, ఇన్నింటిని సంహరించిన, ఇవన్నీ గనక సంహరిస్తే అతడు అంతంబునన్ పొందెడిన్. మంత్రులు చెబుతున్నారు. కాబట్టి మహారాజా ఆజ్ఞాపించండి, మహారాజా ఆజ్ఞాపించండి, దేవతలను చంపమంటారా? తపస్సులు చేసుకునేటువంటి మునులను భీకరమైనటువంటి గర్జనలతో యముని వద్దకు పంపమంటారా? దూడలతో కూడినటువంటి గోవులన్నిటినీ నరికివేయమంటారా? బ్రాహ్మణులను తరిమి తరిమి కొట్టమంటారా? లేక వేదములను చింపివేయమంటారా? అదీ కాకపోతే భూమిని చుట్ట చుట్టి తెచ్చి మీ వశం, మీ పాదాక్రాంతము చేయమంటారా? ఏదో ఒకటి మమ్మల్ని ఆజ్ఞాపించండి అని మంత్రులు పలికారు. ఇలా మాట్లాడుతున్నటువంటి మంత్రుల యొక్క ఆలోచనలకు కంసుడు బద్ధుడైనాడు. ఈ మాటలన్నీ నిజమేననుకున్నాడు పాపం. ఇది కూడా కర్మమే, బ్రాహ్మణులను బాధించడం తప్పు అని ఆలోచించలేదు. వేదాధ్యయనం చేసేటువంటి బ్రాహ్మణులను వేధించడం ఏమిటి? వీళ్ళ జోలికి వస్తారా? బ్రాహ్మణులు చాలా సౌమ్యులు, వాళ్ళని చంపడమేమిటి అని ఆలోచించలేదు. కాలము అనేది అతని యొక్క దుష్కర్మ రూపంలో పాశం వల్లే అతన్ని బంధించి వేసింది.
అందరూ కాలమునకు కట్టుబడి ఉండవలసిందేగా. రావణాసురుడు ఏముందండి, రావణాసురుడికి ఏమి తెలియదని వాడి కాలం కర్మం కలిసి వచ్చింది. అలా అలా మరణించాలి నరుడి చేతిలో రాసి పెట్టింది అక్కడంతే. వాడి వరం, అందుకనే తెచ్చుకున్నాడు. కామము దేనికని? ఏ సీత కాకపోతే మిగతా వాళ్ళు లేరు అంతే. అక్కడ తెచ్చుకుంటేనే కానీ అక్కడ రాముడి చేతితో మరణించడానికి వీల్లేదు. కర్మం అలా నెట్టుకొచ్చేస్తుంది అంతే. అతడు మరణించాలి అని అంటే ఆ ప్రకారమే మరణిస్తాడు. లారీ కింద పడతాడో, యాక్సిడెంట్ అవుతుందో, రోగం వస్తుందో, హాస్పిటల్లో పోతాడో, లేదా జారుతూ జారుతూ ఢామని పోతాడో ఎవడికి తెలుసు. మృత్యువు తన మీద ఏదీ పెట్టుకోదు కదా. మృత్యువు కబళించాలి అంటే ఏదో ఒక నెపం ఉండాలి. రాక్షసులను పంపి అంతఃపురానికి వెళ్ళాడు. బ్రాహ్మణులు మొదలైనటువంటి సాధువులను, సాధుజనులను సాధు పరిరక్షణ చేయబోతున్నాడు కృష్ణ భగవానుడు. సాధువులన్నిటినీ సంహరించడానికి సాధుజనులను సంహరించమని రాక్షసులను పంపి తాను అంతఃపురానికి వెళ్ళాడు. ఆ రాక్షసులు భీకరంగా విజృంభించడం మొదలుపెట్టారు. సజ్జనుల దగ్గరకు చేరారు. భయపెట్టారు, దూషించారు, దండించారు. సాధువులను దూషించారు, భయపెట్టారు, దండించారు. అనేక విధాలుగా దుర్మార్గాలతో వారిని బాధించి వేధించి ఎన్నో పాపాలు మూట కట్టుకున్నారు ఆ కంసుని చేత నియోగింపబడినటువంటి ఆ వాళ్ళందరూ. వెతికి వెతికి దానవులు సజ్జనులను వెతికి వెతికి హింసిస్తూ ఉంటే, మాధవా మౌనమా సనాతనా, మాధవ మాధవ, క్రమంగా వారిలో అసలైనటువంటి బలం నశించిపోతోంది. వీళ్ళని హింసిస్తున్నామనుకుంటున్నారే కానీ వాళ్ళలో ఉన్నటువంటి పుణ్యం అనేటువంటిది నశించిపోతున్నది, పుణ్య బలం. పూజ్యులైనటువంటి వారిని గనక హింసిస్తే, పూజ్యులైనటువంటి వారిని గనక అవమానిస్తే, పూజ్యులైనటువంటి వారిని హింసిస్తే కీర్తి నశిస్తుంది, ఐశ్వర్యము నశిస్తుంది. కాబట్టి ధర్మము నశిస్తుంది, ఆయుర్దాయము నశిస్తుంది, క్షేమం కూడా నశించిపోతాయి. అవే జరుగుతున్నాయి వీళ్ళకు కూడా. నిష్కారణంగా వెతికి వెతికి దైత్య వీరులు సాధులన్ అనప వారి బలములడగిపోయే.
సాధువులను ఎప్పుడైతే హింసిస్తున్నారో యశము, వాళ్ళ కీర్తి తగ్గిపోతోంది, నశించిపోతోంది. సిరియు ధర్మము ఆయువు భద్రంబు ఆర్యహింససేయ వణగుగాదే. పూజ్యులైనటువంటి వారిని గనక హింసిస్తే, పూజ్యులైనటువంటి వారిని దూషిస్తే, గౌరవింపదగినటువంటి వారిని గౌరవించకపోతే కీర్తి నశిస్తుంది. కీర్తి, ఐశ్వర్యం, ధర్మం, ఆయుర్దాయం, క్షేమం మొత్తం నశించిపోతాయి. ఇప్పుడు కంసుని కూడా పట్టిందదే, అవి కూడా నశించిపోబోతున్నాయి. ఇలా ఉండగా అక్కడ వ్రేపల్లెలో నందుడు తన కొడుకు పుట్టాడని విన్నాడు. సరే, ఇక్కడ కంసుడు ఇలా వినియోగించి కంసుని చేత నియోగింపబడినటువంటి వాళ్ళందరూ ఇలా చేస్తుంటే అక్కడ సంగతికి వ్రేపల్లెలో సంగతి. వ్రేపల్లెలో ఏం జరిగింది? యశోదకు పుట్టినటువంటి ఆడపిల్లని వసుదేవుడు తీసుకుని వెళ్ళిపోయినాడు. మగపిల్లవాడిని అల్లనైనా అక్కడ పెట్టాడు. అందరూ మైకంలో ఉన్నారు ఆ సమయంలో. యశోదకు అబ్బాయి పుట్టాడు అనుకున్నారు అందరూ. నందుడు పులకరించిపోయినాడు. యశోద యొక్క భర్త నందుడు. నందగోపాల ఆనందగోపాల బాలగోపాల కృష్ణ బాలగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల. నందుడు తనకు కొడుకు పుట్టాడని విన్నాడు, ఆనందాన్ని పొందాడు. అసలే నందుడు ఇంకా ఆనందం. ఏం చేశాడు? వీళ్ళందరూ సజ్జనులు, యాదవులు అందరూ సజ్జనులు, సమర్థులు, సమర్థులైనటువంటి వేదము తెలిసినటువంటి బ్రాహ్మణులు పిలిపించాడు. వీణేం చేస్తున్నాడు కంసుడు? బ్రాహ్మణులు చంపుతున్నాడు. నందుడు ఏం చేశాడు? సమర్థులైనటువంటి వేద పండితులు బ్రాహ్మణులు పిలిపించుకున్నాడు. తాను స్నానం చేసి శుచి అలంకరించుకున్నాడు. బ్రాహ్మణులందరూ వచ్చి శుభ్రంగా ఉన్నటువంటి ఆ నందుని, ఆ కుటుంబం మొత్తం శుభ్రంగా మంచి వస్త్రాలు కట్టుకొని, తల నిండా స్నానం చేసి మడిగట్టుకున్నట్లుగా చక్కగా శుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని ఆ వేద పండితులు అలా స్వస్తి వాచకములు పలుకుతూ ఉంటే స్వస్తి వాచకముల దీవెనలు విని పుణ్యాహవాచనములు చేశారు. స్వస్తి వాచకాలు పుణ్యాహవాచనం చేశారు, శుభాశీస్సులు పొందారు. అంటే ఆ ఇల్లు పురుడుతో ఉన్నది కనుక చక్కగా ఆ శుద్ధి చేశారు, పుణ్యాహవాచనాలు చేయించాడు. బాలుడు పుట్టినప్పుడు చేయవలసినటువంటి శుభకర్మలను ఉంటాయి, ఆ శుభకర్మలన్నీ జరిపించాడు. షోడశ కర్మలు ఉంటాయి కదా, పుట్టినప్పుడు చేయవలసినటువంటి శుభకర్మలన్నీ చేయించాడు. పితృదేవతలకు తృప్తిగా పూజలు చేశాడు. ఆ పెద్దల యొక్క దీవెన, తల్లిదండ్రులను మరవకూడదు పితృదేవతలు.
పితృదేవతల యొక్క దీవెన వలన నాకు ఈ శుభం జరిగింది అనుకున్నాడు పాపం. పితృదేవతలను ఆరాధించాడు. 2 లక్షల పాడి ఆవులను ఆభరణాలతో అలంకరించి దూడలతో సహా బ్రాహ్మణులకు దానం చేశాడు మహానుభావుడు. ఆయన ఆ ప్రదేశానికి ఒక రాజు లాంటి వాడు అన్నమాట. యాదవ రాజు ఆయన. 2 లక్షలంటే పెద్ద విశేషమేముంది? పశు సంపద గొప్పగా ఉంటుంది. చక్కగా బంగారం కూడా కుప్పలు కుప్పలుగా ఉండేది మన భారతదేశంలో. ఏ గ్రంథమైనా చదవండి, బంగారం వజ్రాలు వజ్రాలే. ఎవరు డబ్బులు తీసుకున్నవాడు ఎవడు కనపడ్డ బ్రాహ్మడు. ఇవాళ డబ్బులు తీసుకుంటున్నారు డబ్బులు తీసుకుంటున్నారు అంటారు, కానీ ఆనాడు డబ్బులతో పనే ఉంది. అందుకనే మాకు అక్కర్లేదు, డబ్బులతో పని ఏంటి అనేవాళ్ళు. బంగారం ఆవులే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఇవ్వలేక ధనం ఇస్తున్నారు. అంతకంటే పెద్ద తేడా ఏం లేదు. ఎవరికైనా దక్షిణ ఇవ్వాల్సిందే. ఎవరైనా సరే మంత్రాలు చదివిన తర్వాత, యాగాలు చదివిన తర్వాత భూరి దక్షిణలు ఇవ్వవలసిందే, భూరి దక్షిణలు ఇవ్వవలసిందే, బ్రాహ్మణుని తృప్తిపరచవలసిందే. అది ధనంతో పరుస్తావా, వస్త్రాలతో పరుస్తావో, భూమితో పరుస్తావో. ఆనాడు ఈ ధనము, ఈ కాగితాలు ఇట్లాంటివి లేవు కదా. ఆ లేనటువంటి కాలంలో ఏం చేశారు అంటే ఆ బంగారాలు ఇవన్నీ ఉండేవి. చక్కగా గోవులను, పాడి ఆవులను అలంకరించి చక్కగా బంగారంతో దూడలతో సహా బ్రాహ్మణులకు దానం చేశాడు. బంగారు చెంబులు ఇచ్చాడు, ఆభరణాలు ఇచ్చాడు, నూతన వస్త్రములు సమర్పించుకున్నాడు. కొడుకు పుట్టినటువంటి సమయంలో స్వస్తివాచకములు పలికి చక్కగా శుభములు కలిగి పెద్ద కొండల వంటి నువ్వుల రాసులు కూడా బ్రాహ్మణులకు దానం చేశాడు. ఆ బ్రాహ్మణులందరూ చక్కగా దీవించారు. ఈ నందగోప కుమారుడు సమస్త సంపదలతో తులతూగుతూ శత్రువీరులను జయించి దీర్ఘాయుష్మంతుడు కాగలడు. నీ కుమారుడు సామాన్యుడు కాదు ఓ నందా, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. ఈ కుమారుడు సమస్త సంపదలు అష్టలక్ష్మీ శోభతో ప్రకాశిస్తాడు. పెద్దయిన తర్వాత నీకు కీర్తిని సంపాదిస్తాడు, శత్రువులందరూ సంహరిస్తాడు, సాధు రక్షణ చేస్తాడు, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ పరిరక్షణ చేస్తాడితడు, దీర్ఘాయుష్మంతుడవుతాడు అని ఆ బాలకుని దీవించారు ఆ నందుని ఎదుట బ్రాహ్మణులు. నిజమేగా, ఆయన ఎవరు? పరమాత్మ పరంధాముడైన కృష్ణా యదుభూషణ, కృష్ణా యదుభూషణ, గోవింద ముకుంద హే పావన, కృష్ణా యదుభూషణ, గోవింద ముకుంద హే పావన, కృష్ణా యదుభూషణ. కీర్తిమంతుడవుతాడు. దుందుభులు మెర్రసన్ గాయక సందోహము పాడే. ఆ బాలకుణ్ణి కీర్తించారు. ఆనందం జరిగింది వ్రేపల్లెలో. సూత సముదాయముతో వందితులు కీర్తించిరి. వందిమాగదులు ఢండర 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 ఆనంద పారవస్యంతో దేవదుందుభులు మారుమ్రోగినాయి. గాయక సందోహాలు రేపల్లెల్లో దుందుభులు మ్రోగించారు. ఢం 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 గాయకులు ఆనందంతో పాటలు పాడారు. సూతవందితులు స్తోత్రములతో ఆ నందగోప వ్రజాన్ని, ఆ నందుని కీర్తించారు. రక్షణ క్షేమాన్ని సూచించేటువంటి బాకాలు, ఆ బాకాల శబ్దం వినాలి, మంగళవాద్యాలు అంటూ. మంగళసూత్రం కట్టేటప్పుడు చూడండి సన్న ఎలా మోగుతుందో. అంటారు. కీర్తన బాడరు, అదొక రకమైనటువంటి మోత మోగిస్తారు అంత. అలాగే మంగళసూత్రం సుముహూర్త సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భయంత్రీలు మ్రోగించండి, గోటు మేళం. అలాగే మంగళసూత్రం కట్టేటప్పుడు అలాగే శుభములు కలుగుతాయన్నమాట. రక్షణ క్షేమాన్ని సూచించేటువంటి విధనమాట. ఆ మోత క్షేమాన్ని సూచిస్తుంది, శుభాన్ని సూచిస్తుంది, సావధానులై ఉండమని సూచిస్తుంది. బాకాలు చక్కగా మ్రోగించి చెవులకు ఇంపుగా చక్కగా ఆనందంగా మ్రోగిస్తున్నారు వాళ్ళందరూ అవరేపల్లెలో. గోపనాయకుల ఇళ్ల వాకిటలో చిగురుటాకులు తోరణాలు కట్టారు. ఇది మంగళం, శుభం. మామిడి తోరణాలు కడతారు, ప్రతి వాకిలి ముందు కట్టారు. ఆ వ్రేపల్లె ఎలాంటిది అంటే ఎవరింట్లో శుభం జరిగినా వాళ్ళింట్లోనే అనుకుంటుంటారు. అందులో నందుడు చాలా మంచివాడు. ఆ యాదవులందరూ అలా కట్టుబాట్లో ఉంటారు. ఆనంద పారవస్యంతో మనోహరమైనటువంటి తీవెలతో, గొప్ప కేతనములతో, ధూప పరిమళాలతో ఇల్లు మొత్తం ఘుమఘుమలాడేటట్టు స్ప్రేలు అంటాం మనం. అలాగే ధూప దీపాలు అంటారు. ధూపములు వేశారు ఘుమఘుమలాడేటువంటి విధంగా మనోహరమైనటువంటి తీగలు. కొందరు తీగలు తీగలు అల్లుతారు. కొందరు పెళ్ళైతే చూడండి మేడల మించి తీగల్లాగా లైట్లుంటాయి. ఆనాడు సంజీవిని పర్వతానికి కనుక ఆంజనేయ స్వామి వారు వెళితే ఆ కొండ నిండా దీపాలు వెలిగినట్లుగా ఒక ఏదైనా శుభకార్యం జరిగితే మేడల మీద నుంచి తీగలాగా వేస్తారు. ఒక తీగలు తీగల్లాగా అవి ఆరిపోతూ వెలుగుతూ అందంగా ఉంటాయి. అలా అందరూ కూడా ఆ తీవెల్లా గొప్ప కేతనములు జెండాలు ఎగరవేశారు. ధూప పరిమళాలతో గృహములన్నీ కళకళలాడడం మొదలుపెట్టినాయి. పసుపులు నూనెలు అలదినన్ గోపాలులకు ఆవులంటే మహా ఇష్టం. ఎప్పుడు ప్రతి ఇళ్లలో ఆవులుంటాయి. ఆవులు కూడా మనతోటి అనుబంధాన్ని ఉంటాయి. కొన్ని ఆవులు పేర్లు పెట్టే పిలుస్తారు, కొన్ని ఆవుల్ని ప్రేమగా చూసుకుంటారు. పశు సంపదన, మనం ఏదో పశువులు అనుకుంటాం కానీ చాలా గొప్పగా ఉంటాయి. గోపాలురందరూ తమ పశువులకు శరీరాలకు పసుపు రాశారు. ఆ పశువులన్నిటికీ చక్కగా శుభశకునముగా పశువులు రాశారు, కొమ్ములకి అలంకరించారు. ఆ పశువులకు బంగారు రంగు నెమలి పింఛములు లాగా పచ్చని పసిబిడితో వెలుగొందేటువంటి మందల్లో చెంగు చెంగు నెగిరేటట్టు చేశారు ఆ పశువుల్ని. కొందరు చూడండి, పల్లెటూళ్ళకి వెళితే తెలుస్తుంది ఆ ఎద్దుల్ని ఎంత అలంకరిస్తారో. వాటి ముందు మొహాన కుచ్చులుంటాయి, మెళ్ళో గంటలు టంగ్ రంగ్ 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 అలంకరిస్తారు, శుభ్రంగా ఒళ్ళంతా రుద్దుతారు, గులాం జల్లుతారు, దాని మీద గుడ్డలు వేస్తారు, ఆ ముందు కుచ్చులాగా ఉంటాయి, ఆ కొమ్ములకు కూడా కుచ్చులు తగిలిస్తారు. డండర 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 డంగ్, చెంగు చెంగున గంతులు వేయండి, చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లారా, నోలు రేని తోవా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి, ఓ జాతి వన్నె బుజ్జ ఇల్లారా, నోరు లేని తోవా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. పగలన్నకుండా రేయన్నకుండా పరోపకారం చేస్తారు, పగలన్నకుండా రేయన్నకుండా పరోపకారం చేస్తారు, వెన్ను కాచి మీ యజమానులపై జాలి చూపిస్తుంటారు. యజమానికి ఎంత మేలు! నేను ఆ యజమాని, ఆవులు అనుకుంటుంటాయి, నా ఇంట్లో పిల్లలు, ఈ ఇంట్లో పిల్లలు ఉండాలి, ఈ ఇంట్లో. అందుకనే ఆవుల్ని, కోడి గేదెల్ని అలా చక్కగా కోడె దూడల్ని. కాబట్టి నీతి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. ఈ నీతి లేనటువంటి వీళ్ళు, మీరు క్షేమం. ఒకసారి అన్నం పెడితే, కుడితి వేస్తే మీరు ఎంత శుభాన్ని కోరుకుంటారు, ఎంత మేలు చేస్తారు, పరోపకారం చేస్తారు. ఈ దుర్మార్గులు, ఈ మానవులు ఉన్నారే, మేలు చేసిన వాడికే కీడు చేస్తాడు, విద్య నేర్పిన వారిని వెక్కిరిస్తాడు, మేలు చేసిన వానికే కీడు చేయు, మంచి చెప్పినటువంటి వాడికే చెడు చేస్తారు. కాబట్టి వీళ్ళకంటే మీరు చాలా నయం. అందులో ఆ వ్రేపల్లి అసలు ఇలాంటి కల్మషాలు లేవు. కల్మషము లేనటువంటి అద్భుతమైనటువంటి ఆ వ్రేపల్లెలో గోపాలకులందరూ తమ పశువుల యొక్క శరీరానికి పసుపు నూనె చక్కగా, పసుపులో నూనె కలిపి చక్కగా పట్టించారు. ఆ పశువులకు బంగారపు రంగు నెమలి పింఛములు లాగా ప్రకాశించేటువంటి పచ్చని పసిమి రంగులో ఉన్నటువంటి వాటిని చక్కగా అలంకరించి మందలలోకి వదిలితే చెంగు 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 చెంగున ఎగురుతూ ఉంటాయన్నమాట అవన్నీ.
బాలుడు పుట్టినటువంటి శుభవేళలో మందల్లో లేగదూళ్లలు చెంగు చెంగున ఎగిరినాయి. చెంగు చెంగున ఎగురుతూ ఉన్నాయి. అలా ఎగరాలి దూడలు. ఎంత సంతోషం, మగపిల్లవాడు పుట్టాడు ఇక్కడ. చెంగు చెంగున గంతులు వేయండి. పోతరించినటువంటి వృషభాలు అంటూ ఉత్సాహంతో అలా మెళ్ళో గంటలు గల్లని మోగుతుంటే రంకెలు వేస్తున్నాయి. రంగు రంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో. ఓపరాలు అంటే గోపురంలాగా ఉంటుంది ఆ భుజం మీద, ఆ వీపు మీద. రంగు రంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, చెకచెకమంటూ గంతులు వేసి చేలను దున్నే అదునెప్పుడో. చెంగు చెంగున ఎగురుతున్నాయి రేపల్లెలు. బాలుడు పుట్టినటువంటి సమయంలో లేగదూడలు చెంగు చెంగున ఎగిరేటట్టు అలా మందలోకి వదిలారు. పోతరించినటువంటి వృషభాలు అంటూ మెడలో గంటలు క్లాంగ్ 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 అని అలా గర్జిస్తూ అలా ఆనందంగా అలా అంకెలు వేస్తున్నాయి, రంకెలు వేస్తున్నాయి. ఆవులన్నీ ఆ సమయమునందు ఆ పిల్లవాడు నందగోప బాలుడు ఆ నందగోపంలో ఆ నల్లని నల్లనయ్య పుట్టినటువంటి సమయంలో పుష్కలంగా పాలను వర్షించినాయి. ఆనందం జరిగింది. గంతులు వేస్తూ ఉన్నారు. ఆ రేపల్లంతా సందడి సందడి చేసుకున్నారు. ఇళ్లకు చిగురుటాకులు మామిడాకులు కట్టారు ప్రతి ఇళ్లలో. మనోహరమైనటువంటి తీవెలతో. ఇందాక చెప్పానే, శుభకార్యాలు జరుగుతున్నప్పుడు మేడల మీద తీగలు, పురాణాల్లోనే కాదు మనకు కూడా శుభకార్యాలు జరుగుతున్నటువంటి పెద్ద మేడ మించి సన్నని తీగలు లైట్లు వెలుగుతూ ఉంటాయి. అన్ని తీగలే. కొన్ని కొన్ని వెలుగుతూ ఉంటాయి, కొన్ని కంపకం వెలుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని మేళాలు మోగుతూ ఉంటాయి. ఇలా రేపల్లెలో అద్భుతమైనటువంటి ఆనందంతో అందరూ కేరింతలు కొడుతున్నారు. అట్టి పుణ్యమైన దివ్యమైనటువంటి ఇప్పుడు నేను చెప్పిన ఆనందం మొత్తం మీ ఇంట తాండవించాలని ధనకనక వస్తువాహనాలతో పాడి పంటలతో ఏ విధంగా లేగదూడలు చెంగు చెంగున ఎగురుతున్నవో అట్లాగే మీ ఇంట్లో పసిపాపలు చెంగు చెంగున ఎగురుతూ ఐశ్వర్యవంతులై మీరందరూ సదా వర్ధిల్లాలని S channel ద్వారా కోరుకుంటూ మరల రేపు ఇదే సమయం మనకు చక్కగా విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.